Hi friends, welcome to Raju Creatives, The Life of Ongole Cattle. 2025 మహానంది బరిలోకి ఒక కొత్త ఛాలెంజ్ రాబోతూ ఉంది. అదే అనంతపురం జిల్లా నారాయణపురం గ్రామానికి చెందిన బాబా మహమ్మద్ ఫరీద్ గారి SBR bulls సర్దార్ తల్వార్. అందరూ అంచనా వేస్తూ ఉంటారు, 2025 మహానంది బరిలోకి RK bulls, PR memorial, MCOR bulls, GLR bulls, Boreddy Keshavareddy గారు కంబైన్డ్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఇలా చాలా అంచనాలు వేస్తూ ఉంటారు. కానీ మీ అంచనాలకు ఊహించకుండా ఒక కొత్త జత అనూహ్యంగా తెరపైకి వచ్చింది. అదే సర్దార్ తల్వార్. న్యూ కేటగిరీ భాగంలో జైత్రయాత్ర చేసిన సర్దార్ లెఫ్ట్ సైడ్ ఎద్దు గొర్లగుట్ట హేమనాథ్ రెడ్డి గారిది. అలాగే సబ్ జూనియర్స్, జూనియర్స్లో జైత్రయాత్ర చేసినటువంటి దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి, గుంటూరు జిల్లా నాదెండ్లకు చెందిన వారి యొక్క భీష్మనే తల్వార్. ఈ జతను సెట్ చేశారు బాబా మొహమ్మద్ ఫరీద్ గారు సర్దార్ తల్వార్గా. Left side Sardar, right side Talwar. ఈ జత ఎమ్మిగనూరు సీనియర్ కాంపిటీషన్లో కలుగొట్ల కృష్ణ గారి యొక్క సారథ్యంలో విజయయాత్ర చేసింది. అందరి దృష్టిని ఆకర్షించిన ఈ జత మహానంది బరిలోకి కొత్త ఛాలెంజ్ని విసిరబోతా ఉంది. సూపర్ డ్రైవర్ కలుగొట్ల కృష్ణ గారి సారథ్యంలో ప్రాక్టీస్ జరుగుతూ ఉంది. మరొక కొత్త ఛాలెంజ్ని మీరు త్వరలోనే చూడబోతున్నారు ఈ సంవత్సరం. SBR bulls జైత్రయాత్ర చేయాలని కోరుకుంటూ నేను మీ రాజు, Raju Creatives, The Life of Ongole Cattle. జై హింద్.
ప్రస్తుతానికి ₹1,00,000 ట్రాన్స్ఫర్ చేస్తాం మరి.
సర్దార్.